Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakir. B R S party working president K T R ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలోనే కాదు, చాలా రోజులుగా ఆయన మాట్లాడుతున్నది ఏమిటంటే, ఉప ఎన్నికలు వస్తే మేము మా సత్తా చూపిస్తాము, అవుట్ రైట్గా పది స్థానాలకు పది స్థానాలకు గెలుస్తాం. ఏంటంటే ఉప ఎన్నికలు అంటే బీఆర్ఎస్ గుర్తుపైన ఎన్నికల్లో పోటీ చేసి గెలిచి ఆ తర్వాత కాంగ్రెస్లోకి వెళ్ళిన నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తాయని, ఆ ఉప ఎన్నికల్లో తాము గెలుస్తామని కేటీఆర్ పదే పదే చెప్తున్నాడు. ఆశ్చర్యం ఏంటంటే అసలు ఇక్కడ మనకు రాజేంద్ర నగర్, I think ఇంకొకటి ఏమిటి మన దాని పేరు the station Ghanpur, ఈ రెండు చోట్ల మినహా అసలు ఆ పార్టీకి నాయకులే లేరు. పార్టీకి నాయకులు లేరు అంటే ఇన్ the sense ఎమ్మెల్యేల స్థాయిలో పోటీ చేసే వాళ్ళు లేరు. దీనికి కారణం ఏంటంటే కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ తాము తవ్వుకున్న గోతులోనే తాము తామే పడ్డారు. ఇక్కడ ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే అసలు ఎమ్మెల్యేలకు పూర్తి అధికారం ఇచ్చారు వాళ్ళు. బీఆర్ఎస్ హయాంలో ఎమ్మెల్యేలు వాళ్ళు ఆల్మోస్ట్ సామంత రాజులు వాళ్ళు. అంటే ఎందుకు నేను సామంత రాజులు అంటున్నానంటే ఎమ్మెల్యేలకే పార్టీ అధ్యక్షులుగా బాధ్యతలు ఇవ్వడం, అంటే పార్టీ వ్యవహారాలకు వాళ్ళే ఆ నియోజకవర్గంలో పార్టీ బాధ్యులనండి, లేదంటే పార్టీకి సంబంధించిన అధ్యక్షులనండి, అంటే జిల్లా అధ్యక్షుల పోస్టులు అనండి, పార్టీకి నెట్వర్క్ అనేది ఇతరత్రా కూడా ఉండాలి. కేసీఆర్ చేసిన ఒక చారిత్రక తప్పిదం ఏంటంటే, హిస్టారికల్ బ్లండర్ మిస్టేక్ ఏంటంటే, ఎమ్మెల్యేలను సర్వస్వం అనుకున్నాడు ఆయన. ఎమ్మెల్యేలే అంతా ఎమ్మెల్యేలే, ఎమ్మెల్యేలకు పార్టీ ఇన్ఛార్జ్ పదవులు లేకపోతే పార్టీ జిల్లా అధ్యక్షులు ఇటువంటి పదవులన్నీ ఇచ్చిన కారణంగా వాళ్ళు చేసిన పని ఏంటంటే అక్కడ ఇంకొకరిని ఎదగలేకుండా చేశారు. ఇది కామన్ ఫ్యాక్టర్. ఇది పాలిటిక్స్లో ఒక ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ ఎమ్మెల్యే ఏం చేస్తారంటే మరొక మనిషిని ఎమ్మెల్యే స్థాయికి ఎదగనివ్వకుండా చేయడం అనేది అన్ని పార్టీలో ఉన్న వ్యవహారమే. ఇది బీఆర్ఎస్కు సంబంధించిన సిలబస్ ఏం కాదు, అది ఏ పార్టీలోనైనా కూడా అప్లికేబుల్ అది. సో బీఆర్ఎస్ పార్టీ గురించి మనం ఎందుకు మాట్లాడుతున్నామంటే ఇది ప్రాంతీయ పార్టీ ప్లస్ ఉద్యమ పార్టీ నుంచి అధికారంలోకి వచ్చిన పార్టీ కనుక ఈ పార్టీ గురించి మనం చాలా విషయాలు మాట్లాడాలి. కాంగ్రెస్ గురించి, బీజేపీ గురించి మాట్లాడడం అనేది చాలా సాధారణమైన విషయం. బీఆర్ఎస్ పార్టీ ఏంటంటే ఇది కేసీఆర్ పార్టీ. సో కేసీఆర్ ఏం చేశాడు, ఎమ్మెల్యేలకు పూర్తి స్థాయి అధికారాలు ఇచ్చాడు. మీ ఇష్టం, ఇక మీరు ఏమైనా చేసుకోండి అనే ఉద్దేశంతో అనుకుంటా బహుశా. నాకు ఆశ్చర్యం ఏంటంటే ఆయన తెలుగుదేశం పార్టీలో చాలా కాలం పనిచేశాడు, మంత్రిగా డిప్యూటీ స్పీకర్గా కూడా పనిచేశాడు. తెలుగుదేశం పార్టీ కూడా ప్రాంతీయ పార్టీ. ఆ పార్టీలో జిల్లా అధ్యక్షులు లేదా జిల్లా బాధ్యులు ఎట్లా ఉండాలి, ఏమిటి ఇన్ఛార్జీలు, పరిశీలకులు, ఇదంతా కూడా ఒక వ్యవస్థలు ఉండేవి. అట్ ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాత ఆయన చేసిన పని ఏంటంటే ఎమ్మెల్యేలకు మొత్తం అధికారాలు కట్టబెట్టాడు. దీంతో ఏం జరిగింది? బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరైతే గెలిచి అందులోకి వెళ్ళారో ఎవరైనా కావచ్చు, ఇప్పుడు కడియం శ్రీహరి దగ్గర నుంచి మొదలుకుంటే దానం నాగేందర్, కాలే యాదవ్, ప్రకాష్ గౌడ్, మహిపాల్ రెడ్డి, పోచారం శ్రీనివాస్ రెడ్డి, తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అరికపూడి గాంధీ, వీళ్ళంతా, సంజయ్, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్, ఈ పది మంది వెళ్ళిన తర్వాత ఆ పది మంది కాన్స్టిట్యున్సీస్లలో పార్టీ నాయకుల కొరత, పార్టీ నాయకులు లేరు. పార్టీ నాయకులు లేరంటే నేను ఇంతకుముందు చెప్పా, ఎమ్మెల్యేలుగా పోటీ చేయగలిగిన సత్తా, సామర్థ్యం, ధనబలం, లేకపోతే ఫాలోయింగ్, ఇటువంటి ఏమంటావు వనరులు ఉన్న వాళ్ళు లేరు. వాటి కొరత ఉంది. ఎందుకు కొరత ఉంది అంటే ఈ గెలిచి ఎవరైతే వెళ్ళారో వాళ్ళు అక్కడ మరొకరిని ఎదగనివ్వకుండా చేశారు. అంతేకాదు, ఇప్పుడు ఇంకా మిగిలి ఉన్న ఇరవై ఎనిమిది మంది ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో అందులో కూడా ఎవరైనా పోతే ఆ కాన్స్టిట్యూన్సీలో కూడా పార్టీకి దిక్కు లేదు. అంటే పార్టీ క్యాడర్ను, పార్టీ నాయకత్వాన్ని అంటే లోకల్గా ఎట్లా డెవలప్ చేయాలి, వాళ్ళను కూడా ఏ రకంగా అంటే వాళ్ళకు ఎదగనిచ్చే అవకాశాలు ఎట్లా ఇవ్వాలి, ఇవన్నీ తెలియని వ్యక్తి కాదు కేసీఆర్. అయితే ఇక్కడ పరిస్థితి ఏంటంటే కేసీఆర్ అనుకునేది ఏంటంటే, లేదా కేటీఆర్ అనుకునేది ఏంటంటే, మేమే అభ్యర్థులము, ఈ మధ్యలో ఈ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి లేకుంటే డాక్టర్ సంజయ్, ఇంకొక ఎక్స్ వై జెడ్ వీళ్ళు కాదు, వాళ్ళ దృష్టిలో ప్రతి చోట మేమే క్యాండిడేట్లము, మమ్మల్ని చూసి ఓటు వేయండి అంటే కేసీఆర్ని చూసి ఓటు వేయాలి అంతే. ఇంకా ఎమ్మెల్యేలు, అభ్యర్థులు వీళ్ళకంటూ ఒక ఆత్మగౌరవం ఉంటుంది, వీళ్ళకంటూ ఒక స్వేచ్ఛ ఇవన్నీ ఉంటాయి అనేది వీళ్ళు అర్థం చేసుకోలేదు. అందువల్ల నేను ఎందుకు చెప్పానంటే కేసీఆర్, కేటీఆర్ తాము తవ్వుకున్న గోతులోనే తాము పడ్డారు. ఎమ్మెల్యేలకు అధికారం ఇస్తే, ఎమ్మెల్యేలకు పూర్తి స్థాయి స్వేచ్ఛనిస్తే, ఎప్పుడైనా వాళ్ళు పార్టీ ఫిరాయిస్తే పరిస్థితులు ఏమిటి అనేది వాళ్ళు ఎప్పుడూ ఆలోచించలేదు. దాని గురించి ఎప్పుడు కూడా వాళ్ళు విశ్లేషించుకోలేదని మనకు అర్థమవుతుంది. Thank you very much.